ఓ దేవుడా,
ఓ దేవుడా,
గుడ్డోల కళ్ళ తల్లి ఓ దేవుడా,
గుడ్డోల తల్లి తండ్రి ఓ దేవుడా,
ఆ కూలిండు ధరణి మీద నారాయణ,
కూలిండు ధరణి మీద నారాయణ,
కూలిండు ధరణి మీద నారాయణ,
అయ్యా కూలిండు ధరణి మీద నారాయణ,
ఆ ముఖాన కొంగు పెట్టే వాళ్ళిద్దరూ,
మోకాల కొంగు పెట్టే వాళ్ళిద్దరు,
ఆ ముఖాన కొంగు పెట్టే వాళ్ళిద్దరా.
అయ్యా మోకాల కొంగు పెట్టే వాళ్ళిద్దరు,
నాదా మన రాత పాడువాడా ఓ నాదా, మన రాత పడవ తిరిగా ఓ నాదా, ఆ ఒక్క బిడ్డని గాని ఓ నాదా, ఏం పేరు కచ్చినామే ఓ నాదా,
మనం ఏం పేరు కచ్చినావే ఓ నాదా,
ఏము కీర్తి కచ్చినామే ఓ నాదా,
ఏం కీర్తి కచ్చినావే ఓ నాదా,
ఓ ఆటలంట ఆడితివి నాదా, రాజ్యం ఓడుకోని దేశం ఓడుకోని ఊరికి కట్ట గడపటి కమ్మల గుడిసల్లా చిన్నింటికి ముంతడి గంజి పెద్దింటికి గంజి గడక అడుక్కొని మన బిడ్డను సాదుకుంటున్నావు నాదా. సాధిన బాకీ పెంచిన బాకీ, మరి ఏము పేరు కచ్చ ఏము కీర్తి కచ్చ సాధన చేతులు సట్టుబండలాయ కాలం వచ్చింది నాదా. పాపకారి మైపాలరాజు ఎయ్యబట్టి ప్రజలతోటి గింతేసి మాటలు పడవలసిన పరిస్థితి వచ్చిందా అని వాళ్ళు భార్య భర్తలన్నా వాళ్ళిద్దరూ
వాళ్ళిద్దరు
నా తలంట వాదుకుంటా ఉన్నారా,
ఉన్నారా,
రొంబొచ్చ గుద్దుకుంటా ఉన్నారు.
కొట్టుకుంటా ఉన్నారు.
ప్రజలన్న మాటలకు ఆ భార్య భర్తలిద్దరికి గుండె అవుట్ ఫెయిలయ్యింది. గుండెల్ల గుండె దడ మొదలైతుంది. అది ఒక్క కాలు వీధికెళ్ళి ఓ దేవుడా, ఒక్కరెక్క వీధికెళ్ళి వాళ్ళిద్దరికి
ఒక కాలు మీదకెళ్ళి ఓ దేవుడు, ఒక రెక్క మీదకెళ్ళి వాళ్ళిద్దరికి
పక్షవాత రోగం వలే వస్తున్నదా.
అక్షవాత రోగములే వస్తున్నదా.
ఒక్క కాలు వీధికెళ్ళి ఒక్క రెక్క వీధికెళ్ళి పక్షవాత రోగం రావంగా వాళ్లకు వాళ్ళే మాట్లాడుకుంటాండ్రు, ఎదురెదురు సోపులు చూస్తాండ్రు, ఎలగల్లు పడుతున్నాయి. నా బిడ్డ నా బిడ్డ రజనీదేవి రమ్మని ఆ బిడ్డల దగ్గర తీసుకొని, బిడ్డ ఇక మేము బతికినంతసేపు బతుకము బిడ్డ, నువ్వు ఎన్ని చెప్పినా కానీ రజనవ్వా ఓ నాయనా, నేను పెళ్లి చేసుకోనురా, వాళ్ళు ధనికులు ఉన్నారు బాపు, ఉన్నోని మాట ఇప్పుడు ఓ తీరు ఉంటది, పెళ్ళైనాక ఓ తీరు ఉంటది బాబు. ఏమో తెచ్చినవే నువ్వు వరకట్నం అని అత్త బాధ పెడితే, మామ బాధ పెడితే, మొగుడు ఆడబిడ్డలు పోరు పెడితే వాళ్ళ పోరుకు ఆగలేక ఎంతమంది పురుగుల మందు తాగటోళ్ళను చూస్తలేవు బాబు, చెట్టు గురు పెట్టుకున్నటోళ్ళను నువ్వు చూస్తలేవా అయ్యా. ఈ పెళ్లి నాకద్దురా, మన పోటీగాన్ని తీసుకొచ్చి సన్యాసికి నన్నెత్తివని సాపసింపులు మోసి బతుకుతా నన్ను బిడ్డు, బుచ్చగానికి నిన్నెత్తేవని బుర్రలు మోసి బతుకుతా నన్ను బిడ్డ. పెంట మీద కూరాకులేరుకున్నటోనికి నిన్నెత్త ఏ గుండు సాటుకు ఏ బండ సాటుకు ఏ చెట్టు నీడల్ల నన్ను ఉండి బతుకుతా నన్నవు బిడ్డ. ఇవన్నీ చెప్పినా గాని నీ మాట వినలేదు బిడ్డో. పేదింటి బిడ్డవు అయినింట నువ్వు పడితే మళ్ళా నాకు ఎదురు చూడకుండా బతుకుతావని నేను ఆశపడ్డా గాని బిడ్డ, నడువంత్రాన నీ జీవితం గిట్లయితది, లగ్గమై కాక ముందని నేను ఓనాడు కూడా కలగన పోతిని రజనవ్వా. నిన్ను నేను కన్న గాని బిడ్డ, బిడ్డ ఇక నిన్ను మేము కన్నవు కానీ నీ రాతగనలేదు బిడ్డ, ఇక మేము బతికినంత సేపు బతికమే అవ్వా. నువ్వు భూమి మీద బతుకున్న నన్ను మాత్రం ఏ లంగతనం వేయకు, ఏ దొంగతనం వేయకు. ఆడదానికి లంగ పేరత్తే అది మాయని మచ్చు అంటారు. పుండు మానిన గాని ఆడదానికి లంగ పేరత్తే ఆ బర్రమాయదంటారు. మగవానికి దొంగ పేరత్తే అది మాయని మచ్చు అంటారు. మగవానికి దొంగ పేరు పెద్దది, ఆడదానికి లంగ పేరు పెద్దది. నీకు జన్మనిచ్చిన తల్లి, రూపమిచ్చిన తండ్రి నీకు దూరమైన గాని బిడ్డా, నీ తోడబుట్టిన అన్నదమ్ములు, నీ కెనక పుట్టిన చెల్లెళ్ళు తమ్ములు, నీకు ముందు పుట్టిన అన్నలు అక్కలు లేకపోయినా గాని, ఈ తల్లికి తమ్ములు నీకు మేనమామలు ఎవరు లేకపోయినా గాని బిడ్డా, నువ్వు బతికున్నన్ని రోజులే రజనవ్వా, నీ రెక్కలు ముక్కలు ఎదుకొని నీ బొక్కలు భూమి మీద ఎదుకొని బిడ్డో, నువ్వు కాయ కష్టం ఏది కైకిలి కూలి ఏది నువ్వు బతుకు గాని బిడ్డ, ఏ లంగ పేరు దేకు బిడ్డో, ఏ దొంగ పేరు దేకు ఈ అవ్వయ్యకు. నీ కన్న బిడ్డ రజనవకు బుద్ధుల జ్ఞానాలు చెప్పిండ్రు దేవుడా. అవ్వయ్యా సెలవు అంటే 10 వంద సందము ఆ బిడ్డ ఒడి లోపల ప్రాణం విడుతండ్రే. ఓ అవ్వలారా.
గప్పుడు చూసినవా ఏడు కమ్మల గుడిసెల్లా ఆడపిల్ల రజనీదేవి లగ్గం ఒక్కడైంది, నాగ వెళ్ళి కాలేదు, నొట్టికున్న బాసింగం ఇవ్వలేదు, కాళ్ళ పాయనాలు మరగలేదు. నానా పోలంగి రాజా, ఓ తల్లి పొల్లాల దేవి, అద్దు బాపు అద్దరంగా నాకు లగ్గం ఎత్తిరి, ఈ ప్రాణ వెళ్ళిపాయ నానా. ఇయ్యల్ల మీరిద్దరు వెళ్ళిపోయిండ్రు, నా తోడ పుట్టినోళ్ళు నాకు అన్నదమ్ములు లేరే, నాకు అక్కల ఎల్లళ్ళు లేరు నానా, నాకు అవ్వయ్య బలగము లేదు, మీ తమ్మ మీకు దొరికింది కానీ నన్ను ఎవరి చేతి లోపల పెట్టిర్రే అయ్యా. నానా ఇయ్యాల నా బతుకు గాను లగ్గం నాకు అయింది, నాకు వెళ్ళి కాలేదని తల్లి మీద బిడ్డ, బిడ్డ కూలినాదో,
తల్లి మీద బిడ్డ బిడ్డ కూలినాదో,
తల్లి మీద బిడ్డ, బిడ్డ కూలినాదో,
తల్లి మీద బిడ్డ బిడ్డ కూలినాదో,
తల్లి మీద బిడ్డ, బిడ్డ కూలినాదా.
తల్లి మీద బిడ్డ బిడ్డ కూలినాదో,
నాన్న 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 పోలంగి రాజా.
నాయనా పోలంగి రాజా.
నువ్వు.